అందరికీ నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన 24 గంటలలోనే, కొత్త ప్రభుత్వం కొలువు తీరిన 24 గంటల్లోనే బహుశా చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిపి మాట్లాడుకునే నిర్ణయం తీసుకున్నారో లేదంటే టీడీపీనే నిర్ణయం తీసుకున్నదో కానీ ఒక మంచి నిర్ణయం అయితే తీసుకున్నారు. ఒక పాజిటివ్ అంటే సమాజంలో సానుకూల విత్తనాలు నాటాలి, సానుకూల దృక్పథంతో పరిపాలన ప్రారంభించాలి, అది శుభసూచకం. ప్రజావేదిక కూల్చివేత లాంటి నెగిటివ్ సంకేతాలతో ప్రతికూల వాతావరణంతో పరిపాలన ప్రారంభించిన జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వం ఎంత కుప్పకూలిందో, ఎంత వ్యతిరేకత మూటగట్టుకుందో అందరము చూసాం. సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఫస్ట్ నిర్ణయం ప్రజావేదిక కూల్చివేయమని, అంటే ప్రతీకారం, నెగిటివిటీని పూర్తిగా స్ప్రెడ్ చేశారు. అక్కడి నుంచి 5 ఏళ్ళు అవే కొనసాగాయి. సో ఇప్పుడు చంద్రబాబు గారి ప్రమాణ స్వీకారం తర్వాత తీసుకున్న ఫస్ట్ నిర్ణయం జగనన్న విద్యా కానుక ఉన్నాయి కదా, జగనన్న విద్యా కానుక కిట్లు, వాటి మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంటుంది, అలాగే వైసీపీ రంగులు అక్కడక్కడ ఉంటాయి, మీ అందరికీ తెలుసు, అది మనం చాలాసార్లు చూసాం. ఇదిగోండి జగనన్న విద్యా కానుక మీద దీని మీద జగనన్న విద్యా కానుక అని ఫోటోలు, అలాగే ఆ రంగులు గ్రీన్ కలరు, బ్లూ కలర్ రంగులు, బెల్ట్ మీద టై మీద ఆ రంగులన్నీ ఉంటాయన్నమాట. ఇదిగోండి షూసు, సాక్సులు, టై, దాని మీద వైసీపీ రంగులు ప్రతిబింబించేలాగా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, జగనన్న పేరు ఉండేలాగా కిట్లు ఉంటాయి. ఇవి 770 కోట్లు పెట్టి గత ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చి తెప్పించింది. అవి ఈ రోజు నుంచి స్కూల్స్ రీఓపెనింగ్ కాబట్టి పిల్లలకు పంచాల్సి ఉంది. ఈ రోజు నుంచి స్కూల్స్ రీఓపెన్, సో ఈ రోజు రేపో ఇచ్చేయాలి. సో ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి వాటిని వెనక్కి తీసుకొచ్చి దాని మీద జగన్మోహన్ రెడ్డి గారి పేరో లేదంటే ఫోటోనో లేదంటే ఆ రంగులో ఆ బొమ్మలో ఏమీ లేకుండా కొత్తవి ఇవ్వాలంటే కనీసం చాలా డబ్బులు వేస్ట్ అవుతాయి. మినిమం ఒక 60-70% అయినా మనీ వేస్ట్, ప్రజాధనం వేస్ట్ అవుద్ది. అది చంద్రబాబు గారికి ఇష్టం లేదు. సో అందుకే ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుందంటే ఈరోజు ఇదిగోండి, బాబు గారికి పేరు వస్తుందని అన్నా క్యాంటీన్లు రద్దు చేసి పేదలు కడుపు కొట్టిన గత ముఖ్యమంత్రికి చంద్రబాబు గారికి ఎంత తేడా? ప్రజాధనం వృధా కాకూడదు, పాలనలో పగ ప్రతీకారకు చోటు ఉండకూడదు అంటూ జగన్ బొమ్మ ఉన్న స్కూల్ పిల్లల కిట్స్ను అలాగే పంపిణీ చేయమని ఆదేశించిన సీఎం చంద్రబాబు. అంటే జగన్ బొమ్మ ఉన్నప్పటికీ వాటిని పిల్లలకు అలా ఇచ్చేయండి, ప్రాబ్లం ఏమి లేదు, ఆ కిట్లు మార్చొద్దు, ఆ డిజైన్స్ మార్చొద్దు, ఈ సంవత్సరానికి అలా జరగని, వాటిని వెనక్కి తీసుకొస్తే 500 కోట్లు ప్రజాధనం వేస్ట్ అవుద్ది, 770 కోట్లు ప్రజాధనం వేస్ట్ అవుద్ది వాటిని వెనక్కి తీసుకొస్తే, ప్లస్ ఆలస్యం అవుద్ది, పిల్లలకి ఇవ్వడానికి ఆలస్యం అవుద్ది. అందుకే అదేం లేకుండా పిల్లలకి ఇచ్చేయండి అని చెప్పారన్నారు జగనన్న విద్యా కానుక కిట్లు.
జగన్ బొమ్మ ఉన్నా పంపిణీ చేయాలంట. యాక్చువల్లీ మనం ఇదే కాన్సెప్ట్లో 3 రోజుల కిందట నేను వీడియో చేశాను. ఇదే కాన్సెప్ట్తో నేను వీడియో చేశాను. ఇదిగోండి, ఎప్పుడు చేశానో మీకు ఇక్కడ డేట్ కూడా ఉంటుంది. జూన్ 10వ తేదీ. ఈరోజు జూన్ 13వ తేదీ కదా. జూన్ 10వ తేదీ రాత్రి నేను ఒక వీడియో పోస్ట్ చేశాను. 90,606 వ్యూస్ వచ్చాయి ఆ వీడియోకి. ఆ వీడియోలో నేను చాలా క్లియర్గా చెప్పాను, జగన్ కోసం బాబు త్యాగం, బాబు గారు స్టాలిన్లా. అంటే స్టాలిన్ గారు కూడా చూడండి, తమిళనాడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత పగా ప్రతీకారాలకు వెళ్ళల. జయలలిత గారి ఫోటోలు ఎక్కడున్నా సరే ఉంచేశారు. జయలలిత ప్రారంభించిన పథకాలకు ఆ పేర్లతోనే కొన్ని కొనసాగించారు. అలాగే చంద్రబాబు గారు కూడా ఈ నిర్ణయం, విద్యా కానుక కిట్ల విషయంలో ఈ నిర్ణయం తీసుకుంటే చిరస్థాయిలో నిలిచిపోతారని నేను ఈ వీడియోలో చెప్పాను. చాలామంది చూసే ఉంటారు, చూడండి.
కానీ అలాగే వాళ్ళు ఇచ్చే బ్యాగుల మీద కానీ విద్యా కానుక కిట్ల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోతో పాటు ఆ వైసీపీ రంగులు కనిపించేలాగా ఉన్నాయి. ఇది అక్షరాల 770 కోట్లు విలువ. ఈ జగనన్న విద్యా కానుక విలువ 770 కోట్లలోనే అత్యంత చీప్ ట్రిక్స్ ప్లే చేసింది వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా మనకు డబ్బులు వృధా అవ్వకూడదు అని చంద్రబాబు గారు ఆలోచిస్తే ఖచ్చితంగా అది మంచి నిర్ణయం అవుద్ది. అంటే పాజిటివ్ విత్తనాలు నాటినట్టు. ఎప్పుడైనా సరే పాజిటివ్ విత్తనాలు.
సో ఇది నేను 3 రోజుల కిందట అంటే నా పర్సనల్ ఒపీనియన్ చెప్పా. చంద్రబాబు గారు దీంతో ఇటువంటి నిర్ణయంతో పరిపాలన ప్రారంభిస్తే బాగుంటుంది. ఎందుకంటే కరెక్ట్ సీజన్, కరెక్ట్ టైము, విద్యా కానుక పిల్లలకు పంపిణీ చేయాల్సిన టైము. ఈ టైంలో వాటిని వెనక్కి తీసుకొచ్చి ఎల్లో కలర్ బ్యాగ్లో లేదంటే చంద్రబాబు గారు ఫోటో ఉన్న బ్యాగ్లో ఇస్తే ఖచ్చితంగా బ్యాడ్ నేమ్ వస్తుంది. చంద్రబాబు గారిని తిట్టుకుంటారు, పిల్లలకు లేట్ అవుద్ది, డబ్బులు వృధా అవుతాయి, ప్లస్ వాళ్ళకి వీళ్ళకి తేడా ఉండదు, వాళ్ళకి రంగులు కక్కుర్తే వీళ్ళకి రంగులు కక్కుర్తే అనే పేరు వస్తుంది. అందుకే విద్యా కానుక కిట్లు యాజ్ it is ఎలా ఉన్నాయో అలా ఇచ్చేయండి అని చెప్పి ఆదేశించారు. నిజంగా ఇదైతే శుభసూచకమే, అప్రిషియేట్ చేయాల్సిన అంశమే. సో 2 రోజుల కిందటే నేను వీడియో చేశాను కాబట్టి నాకు కాస్త సంతోషం ఎక్కువ ఉంటుంది. మీరేమంటారు? 3 రోజుల కిందటే నేను వీడియో చేశాను, చంద్రబాబు గారు ఈ నిర్ణయం తీసుకుంటే మంచిదే అని. అదే నిర్ణయం తీసుకున్నారు. సో ఇటువంటి పరిపాలన అందిస్తే విమర్శలకు అవకాశం ఉండకుండా సాఫీగా వెళ్ళిపోద్ది అనమాట. చూద్దాం ఎన్నాళ్ళు ఇలా పాజిటివ్గా వెళ్తారనేది. Thank you.